ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూసిన 96వ ఆస్కార్ అవార్డుల్ని ప్రకటించారు. అందరూ ఊహించినట్టుగానే ఈసారి christopher nolan తాజా సంచలనం ఓపెన్ హైమర్ చిత్రానికి ఏకంగా 7 ఆస్కార్ అవార్డులు లభించాయి. ఈ చిత్ర నాయకుడు cillian murphy ఉత్తమ నటుడిగా ఎంపికయ్యారు. ఈ ఘనతను దక్కించుకున్న తొలి ఐర్లాండ్ వ్యక్తి cillian. అంతకు మించిన ఆసక్తికరమైన విశేషాలెన్నో తన విజయం వెనుక ఉన్నాయి. ఓ రంగం పట్ల మనకి ఆసక్తి ఉంటే, పట్టుదలతో దాన్నే అనుసరిస్తే, అందిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటే ఎవరైనా ఎలాంటి అద్భుతాలు చేయవచ్చో నిరూపిస్తుంది cillian జీవితం. ఐర్లాండ్లోని కార్క్ అనే నగరంలో పుట్టారు cillian. చాలా పెద్ద కుటుంబం తనది. స్థితిమంతులేం కాదు కానీ ఆర్థిక సమస్యలు కూడా అంతగా లేవు. తన తల్లిదండ్రులు, అత్తమామలు అందరూ టీచర్లే. దాంతో బాగా చదువుకోవాలనే ఒత్తిడి తన మీద ఉండేది. అందుకు తగినట్టుగానే మంచి మార్కులే సంపాదించేవారు cillian. కాకపోతే స్కూల్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవలో ఇరుక్కునేవాడు. కిలియన్కి దూకుడు ఎక్కువని, తనని సంభాళించడం కష్టమని టీచర్లందరికీ ఓ చెడు అభిప్రాయం ఏర్పడిపోయింది. తన గొడవల వల్ల cillian మాటిమాటికి సస్పెండ్ అయ్యేవాడు కూడా. కొన్నాళ్ళకి ఈ గొడవలతో తనకే విసుగుపుట్టింది. అందరికీ దూరంగా తన పనేదో తను చేసుకోవాలి అని నిశ్చయించుకున్నాడు. దానికోసమే స్కూల్లో ఎవరూ పెద్దగా పట్టించుకొని నాటకాల విభాగంలో చేరాడు. ఓ పక్క నాటకాలు వేస్తూనే గొప్ప రాక్ స్టార్ కావాలని కలలు కనేవాడు cillian. ఒక మ్యూజిక్ బ్యాండ్లో గిటారిస్ట్గా కూడా చేరాడు. సొంతగా ఓ మ్యూజిక్ ఆల్బమ్ని కూడా రూపొందించాడు. దీన్ని ఎవరూ పట్టించుకోకపోవడంతో చాలా నిరాశ చెందాడు. ఇంకోవైపు ఈ మ్యూజిక్ నాటకాల్లో పడి తన చదువుని అశ్రద్ధ చేయడంతో కాలేజీలో తప్పాడు. ఎంత జరుగుతున్నా నటనలో తన ప్రయత్నాల్ని మాత్రం మానుకోలేదు. నాటకాలు వేస్తూ తన ప్రతిభతో ప్రేక్షకుల్ని మెప్పించే ప్రయత్నం చేసేవాడు. cillian నిజంగానే బాగా నటించేవాడు. నటన అంటే తనకి ప్రాణం. దానికి తోడు నీలం కళ్ళు, కోలమొహంతో తను పలికించే భావాలు ప్రేక్షకుల మనసులో అలా ముద్రపడిపోయేవి. ఇలా థియేటర్లో రాణిస్తున్న cillian పేరు హాలీవుడ్ వరకు పాకింది. తనకి చిన్న చిన్న వేషాలు ఇవ్వడం మొదలుపెట్టారు దర్శకులు. అయితే వీలైనంత సంపాదించుకోవచ్చు కదా అని తనకి వచ్చిన ప్రతి పాత్రని తీసుకోలేదు cillian. తను వైవిధ్యంగా నటించే అవకాశం ఉన్న పాత్రలనే ఎంచుకునేవాడు. అది సినిమా అయినా, సిరీస్ అయినా, నాటకమైనా సరే. విలన్ దగ్గర నుంచి ట్రాన్స్జెండర్ వరకు తనను తాను నిరూపించుకునే ప్రతి పాత్రని ఒప్పుకునేవారు. అలా ప్రముఖ దర్శకుడు christopher nolan దృష్టిలో పడ్డారు cillian. ఆయన సినిమాల్లో కనిపించడం మొదలుపెట్టారు. టెనెట్ చిత్రం తర్వాత christopher nolan మీద ఒత్తిడి పెరిగిపోయింది. అంతకు మించిన బ్లాక్ బస్టర్ లేదా సరిసమానమైన విజయాన్ని అందుకోవాల్సినటువంటి పరిస్థితి అయింది.
దానికోసమని అణుబాంబును సృష్టించి ఆ తర్వాత తను చేసిన పనికి పశ్చాత్తాపపడిన శాస్త్రవేత్త ఓపెన్హైమర్ జీవితాన్ని చిత్రీకరించాలనుకున్నారు. ఆ పాత్రను ఎవరు నిభాయించగలరా అని ఆలోచించిన నోలాన్కి cillian గుర్తుకొచ్చారు. ఆ తర్వాత కథ మనకి తెలిసిందే. ఓపెన్హైమర్ పాత్రని cillian అత్యద్భుతంగా పోషించారు. ఆస్కార్ అవార్డును అందుకున్నారు. cillian వ్యక్తిగతంగా అశాంతికి, యుద్ధాలకి వ్యతిరేకం. ఐర్లాండ్లో యువతని ఓటు హక్కు వినియోగించుకోమంటూ ఎప్పుడు కోరుతుండేవారు. తన దేశంలోని అనాథల కోసం కూడా చాలా కృషి చేశారు. అందుకే తనకు అవార్డు రాగానే దాన్ని ప్రపంచ శాంతి కోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి ఈ అవార్డు అంకితం అంటూ స్పష్టం చేశారు. cillian మొదటిసారి సినిమాలో కనిపించింది 1996లో. అంటే తను ఈ స్థాయికి చేరుకోవడం వెనుక జీవితకాలపు కష్టముంది. హాలీవుడ్ తనని నటుడిగా గుర్తించిన ఏనాడు cillian సెలబ్రిటీలాగా ఉండలేదు. పార్టీలకి, ఫంక్షన్లకి, ఇంటర్వ్యూలకి తను ఆమడ దూరంగా ఉండేవారు. తన కుటుంబంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య, ఇద్దరు పిల్లలున్నారన్న విషయం తప్ప ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఎవరికీ పెద్దగా తెలియదు. తన గురించి ఎలాంటి వివాదం కూడా లేదు. నటనని ప్రేమించడం, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా నటిస్తూనే ఉండడం, ఇవే తనకు తెలిసినటువంటి జీవితం. ఆ సూత్రాన్ని పాటిస్తూనే తన అర్హతకు తగిన విజయాన్ని అందుకున్నారు. ఏ రంగంలో అయినా ఎదుగుదలకు అదే విజయ రహస్యం అని చెప్పకనే చెబుతున్నారు.